నంద్యాల టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ ఆధ్వర్యంలో పార్లమెంటు అభ్యర్థి బైరెడ్డి శబరి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 5 ఏళ్లలో జగన్ ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదన్నారు. జిల్లాలోని ఏ ఒక్క సాగు, త్రాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేయలేదన్నారు. ప్రాజెక్టుల విషయంలో వైసీపీ నాయకులతో ఏ ఒక్కరికి అవగాహన లేదని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వంలో యువత ఉద్యోగాలు లేక వలసలు వెళ్తున్నారన్నారు. వైసీపీ నాయకుల దౌర్జన్యంతో కడప జిల్లాలో ఓ చేనేత కుటుంబం ఆత్మహత్య చేసుకోవడం దారుణమన్నారు.
అట్లాగే సార్ చెప్పినట్టు ఎటువంటి ప్రాజెక్టు పూర్తి చేయలేదు. అలగనూరు ప్రాజెక్టు కూలిపోయే పరిస్థితికి వచ్చింది, దాన్ని రిపేర్ చేయలేదు. అవుకు ప్రాజెక్టు పూర్తి చేయలేదు. ఈరోజు ఇరిగేషన్ అంటే వీళ్లకు ఎట్లా ఉందంటే నీటి సమస్య, నంద్యాల టౌన్ లో నీటి సమస్య ఉందంటే వీళ్లకు బేసికలీ అవగాహన లేదు. ఏ నది ఎక్కడ పారుతుందో, ఎప్పుడు గేట్లు తెరవాలో, ఎప్పుడు గేట్లు ముయ్యాలో, ఎప్పుడు కరెంటు బిల్లులు కట్టాలో ఇరిగేషన్ ఒక ప్రాజెక్ట్ లో అనేది ఒక అవగాహన లేకుండానే ఇన్ని సమస్యలు. ఇక్కడ ఏమైనా పరిశ్రమలు వచ్చాయా అంటే ఒక్క పరిశ్రమ తీసుకురాలేదు. ఏవైనా పరిశ్రమలు వచ్చాయా అంటే అది తెలుగుదేశం హయాంలో తెచ్చిన చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన పరిశ్రమలే తప్ప ఇంకా వేరేవేమీ లేదు. మనం చూసుకుంటే ఈరోజు ఉర్దూ యూనివర్సిటీ అట్లానే ఉంది, ముళ్ళకంపలు పెరుగుతున్నాయి అక్కడ, అలానే వదిలేశారు. ఈరోజు 10,000కు పైన టిడ్కో ఇల్లు ఇచ్చారు నంద్యాలలో, గృహప్రవేశం కూడా చేసుకున్నారు. ఎలక్షన్ కోడ్ వల్ల ఈసీ ఆ రోజు ఆపారు. కానీ ఈరోజు ఆ టిడ్కో ఇల్లు ఒక్కటి కూడా వాళ్లకు ఇవ్వలేదు. ఎంత ఘోరమైన పరిస్థితి ఇది. ఈరోజు ఆ రోజు ఏమన్నారు మన ఎంపీ అభ్యర్థి ఏమన్నారు, పేరల్ వారి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని ఆదుకుంటామని చెప్పారు. మరి ఆ ప్రస్తావన తెచ్చారా? ఇక్కడ ఎంపీ గారు పార్లమెంట్ లో నేను మాట్లాడతాను అని చెప్పారు, మరి మాట్లాడలేదే. యువత ఈ రోజు ఏమవుతుంది? మన నంద్యాల జిల్లాలో ఉన్న యువ